మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
జనవరి నుంచి డిసెంబర్ వరకు రెండు వేల ఇరవై ఆరు ధనుసు రాశి వారి పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది, అర్ధాష్టమ శనిలో ఉన్నారు, దాని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా ఏం చెప్తారు గురుగారు కొత్త సంవత్సరం గురించి?
మంచి విషయమే. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు కూడా, ఫస్ట్ వీక్ వరకు కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాలలో తప్ప మిగతా విషయాలలో అన్ని విషయాలలో అన్ని రంగాలలో కూడా ఈ రాశి వారికి యోగదాయకమైన జీవితం. గతంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం విశేషమైనటువంటి ఆదాయం, రాబడి అన్ని రంగాలలో కూడా ఉంది. అయితే ఏమిటి అంటే ఇక్కడ ప్రజెంట్లీ ఈ యొక్క రాశి వారికి ఏడో ఇంట ప్రస్తుతం గురు సంచారం, అది జూన్ వరకు కూడా. ఆ తర్వాత ఎనిమిదో ఇంట గురు అష్టమ స్థానం. అయితే ఇక్కడ అర్ధాష్టమ శని మాతృస్థానంలో శని సంచారం ప్రభావం వల్ల వీళ్లకు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో వీళ్ళకు కావచ్చు, లేదంటే వీళ్ళ తల్లికి కావచ్చు, లేదంటే కుటుంబ వ్యక్తులు ఎవరికైనా కావచ్చు, వీళ్ళ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఏదో ఒక ఏదో ఒక రకమైనటువంటి రోగ పీడితులై ఉన్నారు, రోగ పీడితులై ఉన్నారు, రో పీడిస్తున్నారు. అటు శని కావచ్చు, ఇటు గురువు కూడా సప్తమం వల్ల అష్టమం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మాత్రం ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఆపరేషన్లు అది ఏ నరాలకు సంబంధించినటువంటి, తలకు సంబంధించినటువంటి ఆపరేషన్లు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత లేదా శ్వాసకోశాలు అంటే లంగ్స్, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడే అవకాశము ఉంది. ఇది పక్కన పెట్టేస్తే మాతృ దోషం కూడా ఉంది. అంటే తల్లికి కొంతమందికి వాళ్ళ తల్లికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో పీడించే అవకాశం, బాధ పెట్టే అవకాశము ఉంది. ఆ విధంగా వైద్య రంగాల్ని అధికంగా సేవించాల్సి, అదే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నాయి. ఇంకా కూడా చెప్పాలంటే మాతృసూతకం కూడా ఏర్పడే అవకాశం ఉంది. మాతృ అంటే తల్లికి సంబంధించినటువంటి, అందరికీ కాదులేండి, కొంతమందికి ఇటువంటి నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈ రాశి వాళ్ళు ఈ పరమైనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత దైవ దైవిక అన్వేషణ అంటే ఏ ఎక్కడ ఏ పుట్టలో ఏ పాము ఉందో అన్న సామెత కింద అందరూ దేవత దైవాల్ని, అందరూ దేవతలు అంటే మనకు వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని, ఆంజనేయ స్వామిని, గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, శివారాధన అన్నట్టుగా ఇలా అందరినీ కూడా దర్శనం చేసుకోవడం వల్ల ఈ సమస్యలు ఏదన్నా వైదొలిగిపోయే అవకాశం ఉంది. అంటే ప్రాణ నష్ట సమస్యలు కాస్త వైదొలిగిపోయే అవకాశం ఉంది. జరగాల్సింది జరగక మానదు కదా అని కూడా కొంతమంది కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ జరగాల్సింది నిజమే, దాన్ని తప్పించుకోవడానికి కూడా మార్గం ఉంది కదా. దాన్ని తప్పించుకోవడానికి కూడా మార్గం ఉంది. ప్రాణ నష్టం జరగకుండా కాస్త వైద్య పరంగా బయటపడే అవకాశము ఉంది. అది కాస్త ఇప్పుడు జరగాల్సింది ఇంకా కొంతకాలం పోస్ట్ పోన్ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడే నష్టం జరగాల్సింది ఇంకో ఐదేళ్ళు పదేళ్ల వరకు కొనసాగే అవకాశం ఉంది. అంటే మన కళ్ళ ముందర తల్లి తిరుగుతూనే ఉంటుంది కొద్ది రోజులు. అలా ఆ విధంగా మనం చేసే ప్రయత్నం మనది. ఏదో మనకు తెలిసింది మనం మాట్లాడకూడదు. అనేక కోణాలలో మనము ఇవన్నిటిని పరిశీలించుకోవాలి, అనేక కోణాలలో పరిశీలించుకోవాలి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నన్ను గౌరవిస్తే నేనేమంటా, ఆశీర్వదిస్తా. అదే నువ్వు నన్ను ఎదిరిస్తే ఏమంటా, తిడతానో లేదా శపిస్తానో లేకపోతే ఇంకొకటి ఇంకొకటో అన్నట్టుగా మనము గ్రహస్థితులు ఆరోగ్యపరమైనటువంటి సమస్య ప్రభావితులై ఉన్నారు కాబట్టి వాళ్ళను మనం ప్రసన్నం చేసుకోవడం వల్ల చిన్న ఆరోగ్య సమస్యతోనే బయటపడతాం. వాళ్ళ ఆశీర్వచనం, వాళ్ళ అనుగ్రహం వల్ల ప్రాణ నష్టం జరగకుండానే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఎంతటి సమస్య నుంచైనా మళ్ళీ బయటపడే అవకాశం ఉంది. అందుకనేసి ఈ యొక్క ధనుసు రాశికి ఇంత సమస్యలు ఉన్నాయి కాబట్టి అందుకు ఎక్కువగా దైవారాధన, అలాగే ఆరోగ్య వ్యవహారాలలోనూ వైద్యాన్ని సంప్రదించడం, సమయానుకూలంగా వైద్యాన్ని అంది అందిపుచ్చుకోవడం, దాని నుంచి బయటపడడం, ఇదొకటి మెయిన్ ఇంపార్టెంట్గా ఈ రాశి వాళ్ళు చూసుకోవాలి. మిగతా విషయాలంటావా, వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వివాహ యోగాలు అందరికీ కూడా ఇమ్మీడియట్లీ అన్నట్టుగా తొందరగానే గృహంలో అనేక శుభకార్యాలు, వీళ్ళ గృహాల్లో అనేక శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అది ఒకటని చెప్పడానికి లేదు, అన్ని రకాల శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది ఈ ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత విద్యార్థులకి కూడా మంచి ఉన్నత విద్య, అలాగే అన్ని సబ్జెక్టులలో కూడా పాస్ కావడం, చక్కగా అభివృద్ధి చెందే అవకాశము ఉంది విద్యార్థులు. తర్వాత ఉద్యోగ విషయాలలో ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి మంచి ఉన్నత ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అది స్వస్థానంలోనూ ఉన్నాయి, లేదా విదేశాలలోనూ ఉన్నాయి. స్వదేశంలోనూ ఉన్నాయి, విదేశాల్లోనూ ఉన్నాయి. అందరూ కూడా విదేశ ప్రయత్నాలు చేసుకోవచ్చు. తప్పకుండా వాళ్ళ కల నెరవేరుతుంది, విదేశాలకు వెళ్తారు. అంటే మనం చెప్పినట్టుగా రేపే వెళ్తారా అన్నట్టు కాదు, కానీ జరిగే తీరుతుంది అంతే. అది రేపే జరగచ్చు, లేదంటే ఓ నెల పట్టచ్చు, కానీ సంవత్సరం లోపు మాత్రం అయితే ప్రతి ఒక్కరికి ఈ రాశిలో వాళ్ళకి అధిక శాతం విదేశాలకు వెళ్తారు, స్థిరపడతారు, అక్కడ రాణించగలుగుతారు కూడా. అటు చేసే ఉద్యోగంలోనూ రాణిస్తారు, అటు ఆర్థిక పరంగా కూడా స్టెప్ బై స్టెప్ అంటే ప్రమోషన్ అంటాం కదా, అలా ఉన్నత ప్రమోషన్లతోటి మంచి స్థానానికి చేరుకుంటారు. అలా ఈ రాశి వాళ్ళకి కూడా అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇవే కాకుండా ప్రైవేట్ పరంగానే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ జాబుల్లోనూ పెద్ద పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ అంటే రైల్వే సంస్థల్లో కావచ్చు, లేదా గవర్నమెంట్ రంగాలలో కావచ్చు. ఇవే కాకుండా ఇంకా మిగతా దేశానికి సంబంధించినటువంటి వాటిల్లో కావచ్చు. ఇలా అనేక పెద్ద పెద్ద ఉన్నత ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగ అవకాశాలు, రాజకీయ రంగ ప్రవేశాలు, రాజకీయాల్లో కూడా రాణించడము, వీటితో పాటు అనేక వ్యాపారాలలో కూడా వీళ్ళు అధిగమిస్తారు. ప్రతి వ్యాపారం కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. నూతన వ్యాపారాలు శ్రీకారం చుడతారు, అందులో స్థిరపడతారు కూడా. ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు ఊపందుకుంటాయి, లాభాల బాటలో కొనసాగుతాయి. ఇలా విశేషమైనటువంటి అన్ని రంగాల వారికి కూడా మంచి అవకాశాలు అయితే చక్కగా ఉన్నాయి. ప్రతి విషయాన్ని ప్రతి విషయంలో కూడా వీళ్ళు అభివృద్ధి చెందుతారు, రాణిస్తారు, అనుకున్నదే ఆచరిస్తారు, అనుకున్న తడవే ప్రతిదీ పాటిస్తారు. అలాగే కుటుంబ వ్యక్తులతో కూడా సఖ్యత, అనుకూలత బాగుంది. అన్నదమ్ముల మధ్య అవగాహన, భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, అలాగే పిల్లల మధ్య మంచి అనుకూలత, తల్లిదండ్రుల మధ్య కూడా మంచి అనుకూలత, బంధుమిత్రులతోటి మంచి సఖ్యత, ఇరుగు వాళ్ళు పొరుగు వాళ్ళతోనూ, అలాగే చేసే తోటి ఉద్యోగస్తులతోనూ, ఇలా అందరితో కూడా కలిసిమెలిసి వాళ్ళ యొక్క కలుపు కలుపుగోలుతనము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తున్నాయి. ఓ
స్త్రీల వల్ల ఏమైనా
పెద్ద నష్టాలు ఏమీ లేవులేండి, పెద్ద నష్టాలు ఏమీ లేవు. కానీ ఓవరాల్గా ఇందాక అది చెప్తున్నాను, అందరి వల్ల అనుకూలతే ఉంది. వీళ్ళ విషయం వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏమిటి అంటే ఒక ఆరోగ్య విషయము మెయిను. అది వీళ్ళ వ్యక్తిగత ఆరోగ్యం అంటే మనము ఏ ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళ ఆరోగ్య విషయము ఇది. అదే కాకుండా తన తల్లి విషయం అన్నాను కదా, ఆమె ధనుసు రాశి అని ఏం లేదు, సంబంధం లేదు, ఆ ఏ రాశి అయినా ఉండవచ్చు. కానీ వీళ్లకు తల్లికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు, ఆపరేషన్లు, లేదంటే ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి ఆ విషయాలలో మాత్రమే వీళ్ళు జాగ్రత్త పాటించాలి. మిగతా విషయాలలో భయపడాల్సిన అవసరమూ లేదు. ఒకవేళ అది ఏ సమస్య అయినా వచ్చినా కూడా మళ్ళీ అలాగే అది సమస్య పోతుంది, ఎట్లొచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఈ కామన్ ఏమిటి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అవి జీవితకాలం పీడించకూడదు, జీవితకాలం పీడించకూడదు. అంతేకాకుండా పెద్ద జీవితానికి సంబంధించినటువంటి నష్టాలు కలిగించే విషయాలు మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి తప్ప ప్రతి చిన్న విషయాన్ని మనము భూతద్దంలా చూడకూడదు. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలా చూడకూడదు. అలా చూసామనుకోండి మళ్ళీ వాళ్ళు మూఢ మూఢస్తులు అన అనొచ్చు, మళ్ళీ పిచ్చివాళ్ళు అనొచ్చు, లేదంటే సైకోలు అనొచ్చు, శాడిస్టులు అని కూడా అనొచ్చు. ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. ఏ దాంట్లోనైనా కూడా ఒక భక్తి విషయం తప్ప మిగతా ఏ విషయంలో కూడా ఎక్కువగాను చేయకూడదు. అలానే ఏది లేదు అని వదిలేయకూడదు. మన అవసరాన్ని బట్టి, మన అనుకూలత, మన జీవితానికి, మన యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎంతవరకు ఏది పాటించాలో, ఎంతవరకు ఏది ఆచరించాలో అది చాలు, అంతే. అది మనకు శాశ్వతమైనటువంటి సుఖాన్ని, సౌఖ్యాన్ని, ఒడిదుడుకుల్లోనూ కష్ట నష్టాల్లోనూ కూడా మనల్ని సమయానుకూలంగా సౌమ్యంగానే, సానుకూలంగానే ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. అంతే తప్ప ప్రతి విషయాలలో మరి ఎక్కువగాను భూతద్దంలో చూడకూడదు. ఈ యొక్క రాశి ఫలాలైనా, అదే జ్యోతిష్యమైనా ఏదైనా కూడా ఏది ఓవర్ కాకూడదు. అలా అనేసి ఇది లేదు అనడానికి ఎవ్వరికీ లేదు. ఈ విశ్వంలో యూనివర్సల్గా ఎవరికి కూడా లేదు. అలా అలా అనేసి ఉన్నాయని చెప్పేసి మనము భయపడిపోవడం, భయపెట్టడం, బీభత్సమైనటువంటి ఇది ఉండకూడదు. కాబట్టి ప్రతిదానికి మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి మనం ఆ మనసుని ఎరిగి నడుచుకోవడమే ఈ జ్యోతిష్యం. ఈ యొక్క ధనుసు రాశి వారికి అన్ని రంగాలలో బాగుంది, కలిసే వస్తుంది. పరిహారం ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రస్తుతం అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఉంది కాబట్టి ఎక్కువ శాతం శివారాధన చేయడం, లేదంటే సూర్య నమస్కారం చేయడం వీళ్ళకు ఆరోగ్యాన్ని కలగచేస్తుంది. సూర్య నమస్కారమే ఆర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్య నమస్కారము, సూర్యారాధన, సూర్య అష్టోత్తరం ఇలాంటివి చేయడం వల్ల పూర్తిగా ఆరోగ్యకారకుడే సూర్య భగవానుడు కాబట్టి అందువల్ల ఇటు ఆరోగ్యంగాను అలాగే అన్ని విషయాలలో కూడా మనకు అమితవంతమైనటువంటి పాజిటివ్ కలగడం కోసం, అనేక శక్తి సామర్థ్యాల్ని కూడగట్టుకోవడం కోసము సూర్యారాధన అధికంగా చేసినట్టయితే వీళ్లకు కలిసి వస్తుంది. ఇంకా అంతో ఎంతో శనిక కానీ లేదంటే శివునికి కానీ అభిషేకాలు లేదా దాన ధర్మాలు చేయడం వల్ల వీళ్లకు అనేక సమస్యలన్నీ కూడా వైదొలిగిపోయే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఏమిటి అవి అంటే ముఖ్యంగా చెప్పాలంటే నల్ల చీమలకి దానం చేయడం, లేదా కుక్కలకి దానం చేయడము, నల్ల చీమలకు దానం చేయడము, లేదంటే ఆవుకు దా ఆవులకు ఏదన్నా తిండి పెట్టడము, ఇటువంటివన్నా చేయాలి. లేదంటే పండితులకి ధాన్యాలు, నవధాన్యాలను దానం చేయడం కానీ, లేదా ఇనుము దానం చేయడం కానీ, ఐరన్, ఇటువంటివి ఏదైనా సరే దాన ధర్మాలు చేస్తూ దైవ దర్శనం దా చేసుకుంటూ సూర్య ఆరాధన చేసుకుంటూ వెళ్తే అన్ని రంగాలలో కలిసి వస్తుంది. ఇంకా తొందరగాను పాజిటివ్గా కలిసి వస్తుంది, ఫాస్ట్గా కూడా తొందరగా కూడా అభివృద్ధి చెందుతారు, స్థిరపడతారు.
ఓవరాల్గా ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉంటుంది, ఏదో విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.